హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. భారతదేశంలోనే రిచెస్ట్ సీఎం చంద్రబాబేనా? ఆయన దగ్గర తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఉన్నాయా? అవి ఎలా వచ్చాయి? ఏడీఆర్ రిపోర్టు ప్రకారం Chandrababu నాయుడే రిచెస్ట్ సీఎం అని వైసీపీ గట్టిగా ప్రచారం చేస్తూ ఉంది. నిజానికి ఇదే రిపోర్టు గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి రిచెస్ట్ సీఎం అనే ఒక రిపోర్ట్ను కూడా ఇచ్చింది. కాకపోతే వాళ్ళు చెప్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కంటే కూడా Chandrababu నాయుడికి ఎక్కువ ఆస్తులు ఉన్నట్టు ఆ రిపోర్ట్ చెప్పింది అనేటువంటిది వాళ్ళు చేస్తున్న ప్రచారం. నిజానికి జగన్మోహన్ రెడ్డి కంటే Chandrababu కి ఎక్కువ ఆస్తులు ఉన్నాయా? అసలు జగన్మోహన్ రెడ్డి కంటే భారతదేశంలో ఇంకెక్కువ ఆస్తులు ఉన్న వాళ్ళు ఉన్నారంటారా? ఇవన్నీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
ఏం సార్, ఈ దేశంలో ఉన్న రిచెస్ట్ సీఎం Chandrababu గారు అంటే అంటే అవినీతి చేసి సంపాదించారా, లంచాలు తీసుకొని సంపాదించారా, లేదా ఇంకేదైనా బిజినెస్ చేసి సంపాదించారా? మొత్తానికి ఎలా అయ్యారు రిచెస్ట్ సీఎం అయినా?
యా, ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న టాపిక్ ఏంటంటే A D R report. Association for Democratic Reforms అనే ఒక సంస్థ ఎవ్రీ టైం ఫ్రీక్వెంట్గా ఆ భారతదేశంలో ఉన్న చీఫ్ మినిస్టర్స్లో రిచెస్ట్ ఎవరు అనేది ఒక రిలీజ్ చేస్తుంది రిపోర్ట్
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు, ఇప్పుడు Chandrababu గారి పేరు పెట్టింది.
పెట్టే వచ్చింది.
ఎప్పుడు అదృష్టం మన తెలుగు వాళ్ళకేనా?
అయితే ఇందులో విశేషం ఏంటంటే ఈరోజు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేరు బాగా వినిపిస్తుంది.
అవును.
దానికి రకరకాల కారణాలు. ఒక కారణం ప్రధానంగా చెప్పవలసి వస్తే గతంలో పరిస పరిపాలించిన జగన్ రెడ్డి గారి గవర్నమెంట్లో జరిగిన అవినీతి, అక్రమాలు, అరాచకాల వల్ల ఒక పేరు బాగా బయటకు వచ్చింది.
<laughs>
రెండోది, గతంలో ఆంధ్రప్రదేశ్
చివరికి అమెరికా ఇన్వెస్టిగేషన్ టీంలో కూడా మన వాళ్ళ పేరు వచ్చిందంటే
పేరు ప్రఖ్యాతులు బయటకు వచ్చినాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో గతంలో పరిపాలించిన జగన్ రెడ్డి గారు అప్పట్లో రిచెస్ట్ సీఎం అనే పేరు వచ్చింది. మంచిదే, సంతోషం. ఇప్పుడు ఈ రోజున ఏడీఆర్ వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్ట్లో ఇండియాలో సీఎంస్లో ఆంధ్రప్రదేశ్ సీఎం Chandrababu నాయుడు గారు రిచెస్ట్ సీఎంగా ఫస్ట్ పేరు ఉంది. సో ఆయన ఆస్తుల విలువ చూసినట్టయితే nine hundred thirty one crores. అయితే ఇక్కడ ఒక విషయం చూసే వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. ఇందాక మీరు ప్రస్తావించిన అంశాలతో చాలామంది అనుకుంటారు ఇంత తొందరగా లాస్ట్ గవర్నమెంట్లో లేనప్పుడు రిచెస్ట్ కాలేదు, ఇప్పుడు సడన్గా ఈయన రిచెస్ట్ ఎట్లా అయ్యాడని. విషయం ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక మీరు అన్నట్టుగా ఆయన ఈ ఏడీఆర్ సంస్థ అనేవాళ్ళు ఎప్పుడైనా ఈ రిపోర్ట్ బేస్ ఏంటంటే వీళ్ళు ఎలక్షన్కి ముందు సబ్మిట్ చేసిన అఫిడవిట్లో ఉన్న డేటాను తీసుకొని మాత్రమే బేస్ చేసుకొని పబ్లిష్ చేస్తారు. ఈ డేటా అంతా కూడా collected from their individual election affidavit forms.
అంతేగాని వాళ్ళేమి ఆస్తులు మొత్తాన్ని లెక్కగట్టి చేయరు.
No నో ఇది ఒక ఫస్ట్ క్లారిటీ. రెండో క్లారిటీ, ఇది ఏదైతే వాళ్ళు అఫిడవిట్లో డిక్లేర్ చేశారో అది మాత్రమే తీసుకుంటారు. మూడోది, గతంలో జగన్ రెడ్డి గారు హైయెస్ట్ చీఫ్ మినిస్టర్ అని డిక్లేర్ చేసినప్పుడు ఆయన ఆస్తుల విలువ five hundred thirty one crores.
ఎప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్కి సబ్మిట్ చేసిన అఫిడవిట్. ట్వంటీ ట్వంటీ ఫోర్కి జగన్ రెడ్డి గారు సబ్మిట్ చేసిన అఫిడవిట్లో పేర్కొన్న ఆయన ఆస్తుల విలువ seven hundred fifty seven crores. అయితే ఇక్కడ వాస్తవం ఏంటంటే అది జగన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఆస్తులు పేర్కొన్నప్పుడు అఫిడవిట్లో ఏం జరుగుతుందంటే వీళ్ళందరికీ రకరకాల బిజినెస్లు ఉంటాయి.
అవును.
వాళ్ళ భార్య పేరుతోటో ఇంకోటో బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. ఈ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ ఉన్నప్పుడు ఈ ఆస్తులు ఎట్లా అఫిడవిట్లో డిక్లేర్ చేస్తారంటే, సపోజ్ ఈ రోజు జగన్ రెడ్డి గారికి భారతీయ సిమెంట్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ స్టేక్ ఉంది. ఆ భారతీయ సిమెంట్ షేర్ వాల్యూ ఆ అఫిడవిట్లో డిక్లేర్ చేసే టయానికి హండ్రెడ్ రూపీస్ ఉంది అని అనుకుందాం. దాని ప్రకారంగా ఎవాల్యుయేట్ చేసి ఆయన మొన్న ఎలక్షన్లో సెవెన్ ఫిఫ్టీ సెవెన్ క్రోర్స్ అని డిక్లేర్ చేశారు. అయితే ఏం జరుగుతుందంటే డిక్లేర్ చేసిన తర్వాత ఈ ఏదైతే ఉందో షేర్ వాల్యూ పెరుగుతూ ఉంటుంది, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. షేర్ వాల్యూ పెరిగినప్పుడు ఈ అసెట్స్ సెవెన్ ఫిఫ్టీ సెవెన్ కానీ బాబు గారిది నైన్ థర్టీ వన్ క్రోర్స్ కానీ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. షేర్ వాల్యూని బట్టి ఫ్లక్చువేట్ అవుతాయి. వీళ్ళందరిది ఇన్వెస్ట్మెంట్స్ బిజినెస్లో ఉంటాయి కాబట్టి
అంటే వాళ్ళకి మంచి కాలం ఉందంటే వాళ్ళ షేర్స్ పెరుగుతాయి, వాళ్ళ పరిస్థితి బాగాలేదు అనుకుంటే వాళ్ళ షేర్స్ వాల్యూ తగ్గుతూ ఉంటుంది మార్కెట్లో, అంతే.
ఇండస్ట్రీ పెర్ఫార్మెన్స్ని బట్టి, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ని బట్టి. సో ఇది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రస్తావనకి వచ్చినప్పుడు రియాలిటీ ఏంటంటే జగన్ రెడ్డి గారు సూట్ కేస్ కంపెనీలో, బ్రీఫ్ కేస్ కంపెనీలో క్విడ్ కో ప్రో ద్వారానో వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఆయన యాక్చువల్ ఇన్వెస్ట్మెంట్స్ అసలు భారతదేశంలోనే రిచెస్ట్కి మించిన రిచెస్ట్ సీఎం.
అవునా?
ఎస్, కానీ అఫిడవిట్లో పేర్కొన్న అంశాలను మాత్రం
సరే, మీరు ఆ పాయింట్ చెప్తున్నారు కాబట్టి డౌట్ ఒకటి చాలా మందిలో ఉన్న డౌట్, ఆయన మీద రెండు వేల పదకొండులో ఈడీ సిబిఐ నమోదు చేసిన కేసుల వాల్యూ కానీ, ఆ రోజు ఈడీ జప్తుల ప్రకారం ఇచ్చినటువంటి వాల్యూ కానీ నలభై మూడు వేల కోట్ల రూపాయలు.
నేను
రెండు వేల పదకొండులోనే నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ జప్తులో పేర్కొంది అంటే ఇప్పటికి ఎంత ఉండాలి? ఎక్కడ ఐదు వందల కోట్లు, ఎక్కడ ఏడు వందల కోట్లు, అసలు నలభై మూడు వేల కోట్లు ఎక్కడ, ఎక్కడ?
అదే అదే విషయం నేను క్లారిటీ ఇవ్వటం కోసం చెప్తున్నా. అప్పట్లో ప్రస్తావించిందే నలభై మూడు వేల కోట్ల కుంభకోణం అది.
అవును
అది కాకుండా అసెట్స్ ఎన్ని ఉన్నాయో ఇంకా లెక్కలేనన్ని ఉన్నాయి.
అవును
కాబట్టి నేను అదే క్లారిటీ ఇవ్వటం కోసం అఫిడవిట్లో ప్రస్తావించిన అంశాలను మాత్రమే తీసుకొని ఈ ఏడీఆర్ అనే సంస్థ రిపోర్ట్ ఇచ్చింది. ఇక్కడ ఇంకో చిన్న విషయం ఉంది. ఈ మన చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నైన్ థర్టీ వన్ క్రోర్స్ ఆయన అసెట్స్ డిక్లేర్ చేశారంటే ఇందులో ఆయన నైన్టీన్ నైన్టీ టూలోనే హెరిటేజ్ ఫుడ్స్ అని ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది.
అవును.
It was started in nineteen ninety two. అయితే ఆ బిజినెస్ అంతా కూడా ఇప్పుడు భువనేశ్వర్ గారు, బ్రాహ్మణి గారు చూసుకుంటున్నారు, ఆయన ఆమె వాళ్ళిద్దరే చూసుకుంటున్నారు. ఆ బిజినెస్ ద్వారా వచ్చిన షేర్ వాల్యూ మాత్రం నైన్ థర్టీ వన్లోనే eight hundred sixty two crores ఆ పార్ట్ మాత్రమే ఉంది అది. సో దాని ద్వారా బిజినెస్ ద్వారా ఇన్వెస్ట్మెంట్, దాని షేర్ వాల్యూ ఉంది ఒకటి. రెండో అంశం, జగన్ రెడ్డి గారు లాగా వీళ్ళు హెరిటేజ్ ఫుడ్, హెరిటేజ్ అనే సంస్థకి గవర్నమెంట్ భూములు తీసుకోవాలా.
హెరిటేజ్ సంస్థ ఎప్పుడు కూడా గవర్నమెంట్లో బిజినెస్ అగ్రిమెంట్స్ లేవు, సొంత ఇన్వెస్ట్మెంటు, సొంత ల్యాండ్స్, సొంత బిజినెస్. కానీ జగన్ రెడ్డి గారు మనం గమనించినట్టయితే రీసెంట్గా సరస్వతి పవర్ కోసం పద్నాలుగు వందల ఎకరాలు గవర్నమెంట్ నుంచి తీసుకున్నారు. భారతీ సిమెంట్ కూడా గవర్నమెంట్ ద్వారా ల్యాండ్ అక్విజిషన్ జరిగింది. రకరకాల గవర్నమెంట్ ఫలాలు పొంది ల్యాండ్ అక్విజిషన్ చేసి బిజినెస్ అక్విజిషన్ చేసి బిజినెస్ సామ్రాజ్యాన్ని విస్తరించి డబ్బులు సంపాదించుకున్న జగన్ రెడ్డి గారు. ఇటు వచ్చేసరికి Chandrababu నాయుడు గారు హెరిటేజ్ సొంతగా ఇన్వెస్ట్మెంట్ చేసి డెవలప్ చేసుకున్నాడు. అందులో వచ్చిన ఈ నైన్ థర్టీ వన్లో ఎయిట్ సిక్స్టీ టూ క్రోర్స్ ఆ పార్టే ఉంది. రెండోది, జగన్ రెడ్డి గారు లాగా చేయకుండా Chandrababu నాయుడు గారు అమరావతి ప్రాంతంలో పదకొండు ఎకరాలు స్థలం హెరిటేజ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాన్ని కూడా రింగ్ రోడ్ అలైన్మెంట్లో దాన్ని అలైన్మెంట్ మార్చారు, వాళ్ళ హెరిటేజ్ సంస్థకి లబ్ధి పొందటానికని ఒక దుమారం లేపారు వీళ్ళు. అది కూడా చేశారు చేశారు యాక్చువల్గా అది గవర్నమెంట్ ల్యాండ్ వీళ్ళు ఏం తీసుకోవాలి, సొంతగా ఇన్వెస్ట్మెంట్ తీసుకున్నారు.
వెయ్యని రింగ్ రోడ్డు కోసం
సో ఈ విధంగా ఆయన ఆస్తులు పెరగటానికి ఒక ప్రధాన కారణం. సెకండ్ రిచెస్ట్ పర్సన్గా అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి, థర్డ్ రిచెస్ట్ సీఎంగా కర్ణాటక చెందిన సిద్ధరామయ్య. ఈ విధంగా మనం పరిశీలించినప్పుడు పక్క రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ టాప్ టెన్లో సెవెంత్ ప్లేస్లో ఉన్నాడు రిచెస్ట్లో. ఇందులో ఇంకొక అంశం కూడా ఉంది. ఈ richest C Ms assessment data based on the affidavit కాకుండా అత్యధిక కేసులు నమోదైన వ్యక్తులు కూడా ఇందులో లిస్టులో ఉన్నారు.
అవును,
ఇందులో ఎయిటీ నైన్ కేసెస్తో ప్రథమంగా ప్రధాన స్థానంలో నిలిచారు తెలంగాణ రాష్ట్రానికి చెందిన రేవంత్ రెడ్డి గారు.
ఎయిటీ ఓకే అంటే అవి అలా రియల్ కేసులు ఉండొచ్చు, ధర్నా కేసులు, రాస్తారు.
ఎయిటీ నైన్ ఆయన మీద ఉన్న కేసెస్ రకరకాల రకరకాల అన్ని కేసులు, కేసు ఏ రూపంలో ఏ వల్ల వచ్చినా కూడా కేసు ఆన్ రికార్డ్.
అవును అవును
సో అదే విధంగా జగన్ రెడ్డి గారి మీద రికార్డెడ్ కేసు రేవంత్ రెడ్డి కంటే తక్కువ ఉన్నాయి. కానీ ఈ రిచెస్ట్ సీఎం లిస్టులో అంతా మనం ప్రధానంగా ప్రస్తావించిన వచ్చినప్పుడు మమతా బెనర్జీ గారు అందరికంటే తక్కువ, పదిహేను లక్షలు మాత్రమే అసెట్స్ ఉన్నాయి ఆమెకి. పదిహేను లక్షలు అంటే నథింగ్. కానీ ఇక్కడ ఇంకో విషయం గమనించాలా, చాలా మంది స్ట్రాటజీ ఎట్లా ఉంటుందంటే నా own property, own income, own asset నేను తక్కువ చూపించుకుంటారు కొంతమంది చీఫ్ మినిస్టర్. పార్టీ పరంగా వచ్చేదాన్ని ఎక్కువ చూపించుకుంటారు. ఇప్పుడు బీజేపీకి సంబంధించిన అమిత్ షా కానీ మోడీ కానీ సొంత అసెట్స్ తక్కువ చూపిస్తారు, బీజేపీ పార్టీకి వచ్చిన ఇన్కమ్ లేకపోతే అసెట్స్ పెద్ద ఎత్తున చూపిస్తారు. మమతా బెనర్జీ గారికి పదిహేను లక్షలు ఓన్ ప్రాపర్టీ అసెట్ ఉందంటే ఆ పార్టీకి, టీఎంసీ పార్టీకి పదహారు వందల కోట్లు ఉంది. సో కొంతమంది పార్టీ పరంగా చూపిస్తారు, కొంతమంది వ్యక్తిగతంగా ఇండివిజువల్గా ఇన్కమ్ చూపిస్తూ ఉంటారు. ఏదేమైనా కూడా ఈ విధంగా బిజినెస్ల ద్వారా సంపాదించి షేర్ వాల్యూస్ పెరుగుతూ ఉండటం వల్ల, ఆ విధంగా బిజినెస్ వాల్యూ షేర్ వాల్యూ పెరగటం వల్ల ఈ అఫిడవిట్లో ఆస్తులు ఎక్కువ వచ్చినాయి. ఇంకొకటి మనం గర్వించదగ్గ పరిస్థితి అంటే ఏ విధంగా సంపాదించినప్పటికీ జగన్ రెడ్డి లాగా కాకుండా సంపాదించారు కాబట్టి Chandrababu నాయుడు గారు లేకపోతే గతంలో జగన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా రిచెస్ట్ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మంచి పేరు సంపాదించుకుంది. ఆంధ్ర ప్రజలు రిచెస్ట్ కాకపోయినప్పటికీ అయినప్పటికీ ఈ రాబోయే
ఇప్పుడు ఆ ప్రయత్నం కూడా జరుగుతుందేమో.
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా రిచెస్ట్ స్థాయిలో పెరుగుతూ ఇన్కమ్ పెరిగి, అభివృద్ధి పెరిగి, ఇండస్ట్రీస్ పెరిగి, ఎంప్లాయ్మెంట్ పెరిగి, పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగి, కట్టబడి అమరావతి నిర్మించబడి, వీళ్ళు కూడా పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగి, జీవన ప్రమాణాలు పెరిగి మంచిగా వచ్చే అవకాశం ఉంది ఇన్కమ్ పెరిగి అనేది మనం ఆశించవచ్చు.
ఒక రాజధాని వచ్చి పోలవరం కట్టబడి Thanks.
Thank you.